మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి గమనము వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార చక్ర ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సంక్రాంతి వేళ నుంచి ఎటువంటి శుభ కార్యక్రమాలంతా కూడా విశేషంగా పుణ్యయోగాలు సిద్ధించడానికి సంక్రాంతి సందర్భంగా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ పండగ నుంచి మీరు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే మీ జీవితం అంతా కూడా రాజయోగంగా మారడానికి విశేషమైన పరిష్కారాలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచారిత్య గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరి సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహువు యొక్క సంచారం అంతా కూడా కుంభరాశిలో సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది ప్రధానంగా సప్తమ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో అంతా కూడా ఈ యొక్క కేతు యొక్క సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత గరగతి సంచారం జరుగుతుంది బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున్ రాశిలో అంతా కూడా రాజు యొక్క మారి అంతా కూడా అతిచార నుంచి మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా మార్పు చెందడం జరిగింది మళ్ళీ చూసుకుంటే జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది ఈ యొక్క సూర్యగ్రహం అంతా కూడా చూసుకుంటే సవిత్ర సూర్యనారాయణ స్వామి అంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి అంతా కూడా ప్రధానంగా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమితో కలియుతూ ఉంటారు తర్వాత చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సూర్య భగవానుడు ధనుసు రాశిలో అంగారకుడు బుధుడు శుక్రుడి కలియుగతోటి చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సంభవం జరుగుతుంది ప్రధానంగా జనవరి పదిహేనవ తారీఖు తర్వాత మార్పునే జరుగుతుంది ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా మొదలవుతుంది ఉత్తర ఆయనము అంటే ప్రధానంగా ఉత్తరాయణం అని చెప్పేసి అంటే ఆయనము అని చెప్పేసి అంటే గమనం అని చెప్పేసి సూర్యుడు యొక్క గమనం అని చెప్పేసి మార్గము పయనము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఉత్తరాయణ పుణ్యకాలం అనేది సూర్యుడు యొక్క గమనాన్ని అంతా కూడా నిర్దేశిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా ప్రధానంగా ఆరు నెలల వరకు ఉంటుంది తర్వాత ఆరు నెలల తర్వాత దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ కాలాన్నంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఈ యొక్క మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంటారు సూర్యనారాయణ స్వామి అంతా కూడా పదిహేనవ తారీఖు రోజున జనవరి పదిహేను తారీఖు రోజున ఈ యొక్క అదే సమయంలో మకర సంక్రాంతి అంతా కూడా సంక్రాంతి మనకంతా కూడా పండుగ చేసుకోవడం జరుగుతుంది పదిహేను పదహారు పదిహేడు తారీఖులు అంతా కూడా భోగి మళ్ళీ పద్నాలుగు పదిహేను పదహారు ఆ తారీఖులో అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే భోగి సంక్రాంతి కనువ అనేది పండుగ చేసుకుంటుంటారు జనవరిలో అంతా కూడా ప్రధానంగా చూసుకోవడం వల్ల ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా పాడి పంట అంతా కూడా పంటలు బాగా పండడం ప్రధానంగా రైతులకంతా కూడా విశేషంగా ధనధాన్యాది సమృద్ధి కలగడం ధాన్యలక్ష్మి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది పంట వల్ల వాళ్ళకంతా కూడా ఆ సమయానికి అంతా కూడా పంట చేకూర్చి మీకంతా కూడా పంట వల్ల మీకంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి మరియు పంటకి సహకరించిన పశుపక్షాతులకి ఎవరైతే ఉంటారో ప్రధానంగా పశువులకంతా కూడా ప్రధానంగా గోమాతకంతా కూడా పూజ చేయడం ఎద్దులకి పూజ చేయడం బసవన్న క్లిప్పు అన్నదంతా కూడా యోగకరంగా ఉంటుంది భోగి రోజున భోగభాగ్యాలు లభిస్తూ ఉంటాయి సంక్రాంతి రోజునంతా కూడా ఈ యొక్క గొబ్బెమ్మలతో ముగ్గులంతా కూడా వేసుకొని ఆహ్లాదకరంగా బంధుమిత్రులంతా కూడా ఆనందంగా జీవితం జీవించడం వల్ల అన్యూన్యమైన ఆరోగ్యమైన జీవితము అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ఇంట్లో ఆనందమైన జీవితం కలన కళలంతా కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి కులదేవత ఆరాధన రోజున చేస్తూ ఉంటారు సంక్రాంతి వేళలో ప్రధానంగా కులదేవత ఆరాధన విశేషంగా ఉంటుంది మరియు పితృదేవత ఆరాధన కూడా పెద్దల పండగ అని చెప్పేసి అంటారు ఎవరైతే పితృదేవత ఆరాధన ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా ఉంటారు శాశ్వతంగా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట తిలతరపణాలు చేయడం వల్ల రాజయోగం ప్రీతి ధన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది పితృదేవతలకు పిన్ని ప్రీతికరమైన పదార్థాలన్నీ కూడా పిండి పదార్థాలన్నీ కూడా పితృదేవతలకు ప్రీతికరంగా కులదేవతకు ప్రీతికరంగా నివేదన చేసి వీరంతా కూడా గృహంలో ఉండే సభ్యులంతా కూడా భుజించడం వల్ల అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది అన్నదానం చేయడం వల్ల విశేషంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం ప్రీతికరంగా మీరంతా కూడా దానం ఇచ్చుకోవడం సాహిత్యం అని చెప్పేసి అంటూ ఉంటారు దానం ఇచ్చుకోవడం అనేది పొత్తర్లై చెప్పేసి ఉంటారు ఈ యొక్క దానమంతా కూడా చేయడం వల్ల వస్త్ర దానం చేయడం వల్ల కీర్తి పరిచయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంక్రాంతి వేళల్లో అంతా కూడా ఈ యొక్క పట్టణంలో కన్నా ప్రధానంగా పల్లెల్లో అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువ ఈ యొక్క పట్టణాల్లో కూడా బంధుల వ్యక్తి యొక్క సహాయ సకరాలతోటి బంధుల యొక్క ఆహ్లా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి అందరూ కూడా చేకూర్చి మంచి గీతాల నృత్యాలు చేసుకుంటూ ఈ పండగనంతా కూడా అట్టహాసంగా అంతా కూడా మంచిగా ఆనందంగా ఉత్సవాలన్నీ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే సంక్రాంతి అనేది తెలుగు రాష్ట్రాలంతా కూడా చాలా పెద్ద పండుగ పెద్దల యొక్క పండగ అంటారు పెద్ద పండగ అంటారు దీన్నంతా కూడా సంక్రాంతి వచ్చిన వీళ్ళంతా కూడా అన్నీ కలిసి వస్తాయి రాజయోగాలు వస్తాయి మనకంతా కూడా అని భావిస్తూ ఉంటారు మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది గోదా కళ్యాణం అంతా కూడా పండుగ వేలలో అంతా కూడా చేస్తూ ఉంటారు భోగి సమయంలో అంతా కూడా చేస్తూ ఉంటారు గోదాదేవి కళ్యాణం అంతా కూడా చేయడం రంగనాథస్వామి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది తద్వారా ఎవరైతే ఈ యొక్క కళ్యాణంలో అంతా కూడా పాల్గొంటూ ఉంటారో అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోదా కళ్యాణంలో కూడా విశేషమైన పుణ్యయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారి ఆదాన కద్కమాల స్తోత్రంతో కుంకుమార్చం చేసుకోవడం ఈ యొక్క యజ్ఞ హోమాది హోమాధిక్రతువుల్లో అంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్యయోగం వస్తుంది దేవాలయ ప్రాంగణంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా దేవతలకి శక్తి కలిగే విధంగా విశేషమైన యజ్ఞాధిక్రతలంతా కూడా చేస్తూ ఉంటారు రాజశ్యామల యజ్ఞాత క్రతలు కానీ విశేషమైన చండీ హోమాది కార్యక్రమాలు కానీ కులదేవత ఆరాధన కానీ విశేషంగా ఎవరైతే యజ్ఞ హోమాది క్రతులంతా కూడా చేస్తూ ఉంటారు విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన కాలంగా ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా అత్యంత శుభకరంగా ఉంటుంది సంక్రాంతి అంతా కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడానికి దాన దానాలు చేసుకోవడానికి అత్యంత శుభమైన ఫలితంగా ఎవరైతే దానాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో మూడు రెట్లు మూడు వేల కోట్ల రెట్లు ఫలితం అంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన కులదేవత ఆరాధన పితృదేవత ఆరాధన మర్చిపోకుండా చేస్తూ ఉండండి తద్వారా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది కర్కాటక రాశి జాతుకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఏ గ్రహాల వల్ల రాజయోగం అంతా కూడా యోగరంగా ఉంటుంది ఎటువంటి దుష్టపీడల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిహారాలు అంతా కూడా ఆచరించుకోవాలి గ్రహ దృష్టి కానీ ప్రధానంగా దుష్ట గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉన్నాయి అనేది మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఈ సంవత్సరం అంతా కూడా విపరీత రాజయోగం అంతా కూడా జూన్ పద్నాలుగు తర్వాత మీకు రాజయోగం వస్తుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు మరియు శుక్రుడంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు సూర్యభగవానుడు ఉచ్చస్థానంలో మార్పు ఈ మాసంలో తద్ అత్యంత అనుకూలంగా యోకరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మాసాలతో సహా మీకు చెప్తున్నాం ప్రధానంగా జూన్ పదిహేనో తారీఖు ప్రధానంగా మీకు అంతా కూడా బృహస్పతి యోకరంగా అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఉచ్చస్థానంలో మార్పు వల్ల మీకు రాజయోగ కారణంగా మారుతారు వివాహం కాని వాళ్ళకి వివాహ యోగము ధాన్యాది సమృద్ధి కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి ధనలక్ష్మి కటాక్షం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఉద్యోగంలో మార్పులంతా కూడా యోకరంగా ఉంటాయి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి అత్యంత యోకరంగా ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా ఎవరైతే కనుక ఈ గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా బృహస్పతి స్థానంలో అంతా కూడా మార్పు చెందడం వల్ల అత్యమైన అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళకి విశేషంగా మీకు అంతా కూడా మంచి క్యారెక్టర్స్ లభించడం మంచి సినిమాల్లో యాక్టింగ్ అంతా కూడా మీకు మంచి రాబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ సినిమాల మంచి సూపర్ హిట్ అంతా కూడా అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఇటు ఇటువంటి ఫలితాలంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక మన్యు సుక్త పారాయణంతో హనుమత్ మూలమంత్ర సహితంగా యజ్ఞ హోమాధిక్రతలు ఆచరిస్తుంటూ ఉంటారు ప్రధానంగా పవమాన సుక్తంతో యజ్ఞహోమాది హోమాధిక్రతలు ఆంజనేయ స్వామి మూలమంత్ర సహితంగా విశేషమైన హోమాలంతా కూడా ఆంజనేయస్వామి పుణ్యక్షేత్రంలో ఆచరించడం వల్ల ఎటువంటి దుష్ట గ్రహాల కూడా పోయి మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ అనడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎటువంటి కీడు చెడు పీడాన్ని కూడా మీ మీద చేసి ఉంటే మీకు అప్రదావం ఉంటే కనుక ఇటువంటి దోషాల నుంచి బయటపడడానికి ఈ మార్గం అంతా కూడా మీకు పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మహాకాళి దేవాలయంలో మంగళవారం పూట అమావాస్య వేళలో ప్రధానంగా పౌర్ణమి వేళల్లో కానీ ఏకాదశి అష్టమి నవమి తేదీల్లో కానీ ప్రదోషకాలంలో విశేషమైన హోమాలంతా కూడా చేస్తూ ఉంటారు ప్రదోషకాలంలో అమ్మవారికి ప్రీతికరంగా రాత్రి వేళలో హోమం చేయించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు మహాకాళి దేవాలయంలో చేస్తూ ఉంటారు ఈ యొక్క హోమాధికృతులు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది సకల గ్రహదోష నివారణ కలడానికి ఆస్కారం ఉంటుంది దుష్టప్రీడ శత్రుభయాలు సకల గ్రహదోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యంగర శాంతి హోమాధికృతులంతా కూడా ఆచరించుకోవడం ప్రధానంగా విశేషమైన ద్రవ్యాలతోటి యజ్ఞ హోమాధికృతలు ఆచరించుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతోషాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి నవగ్రహ శాంతి హుమాధికరతలు విశేషమ హోమాలు రాజశ్యామల యజ్ఞాది యజ్ఞాధికలు ప్రధానంగా చూసుకుంటే బగ్లాముఖ్య శాంతి హుమాధికార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క ప్రత్యంగరా దేవి మూలమంత్ర సహితంగా వారాహిదేవి శాంతి హోమాది కరతలు ఆచరించుకున్న వాళ్ళకి రాజ్యయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే ఈ ఐదు గ్రహాలంతా కూడా రాజ్యయోగానికి కారణమవుతాయి ప్రధానంగా మీకంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఐదు గ్రహాలంతా కూడా అన్ని రాశులు వాళ్ళకి యోకరంగా మారబోతున్నాయి ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు మరియు శనీశ్వరుడు సూర్య భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా యోకరంగా మారబోతున్నాయి తద్వారా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రాప్తి కలగడానికి ఈ గ్రహాలకంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు మేషాది ద్వాదశ్రాసువాలు మీరంతా కూడా జన్మజాతకం ప్రకారంగా కావచ్చు గోచార చక్ర ప్రకారంగా అయినా కావచ్చు మీరు ఈ గ్రహాలకు విశేషమైన శాంతులు ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక ధనవయోగం ధనలాభాలు అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎవరైతే కనుక సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా పితృదేవత ఆరాధన ఆచరిస్తూ ఉండాలి తిలతర్పణాలు తిల హోమాలు ఆచరించడం పితృదేవతలకు ప్రీతికరంగా విశేషమైన వివిధనంతా కూడా చేయడం పిండి పదార్థాలన్నీ కూడా ఆచరించడం మీ యొక్క బ్రాహ్మణత్వం ప్రీతికరంగా మహావిష్ణువు స్వరూపంగా బ్రాహ్మణత్వం కంతా కూడా స్వయంపాక దానం చేసుకోవడం కూష్మాండ దానం చేయడం వస్త్రదానం చేయడం దక్షిణ దానం చేయడం ప్రధానంగా అంతా కూడా యోగకరంగా ఉంటుంది రాజయోగ కారణంగా ఉంటుంది ప్రధానంగా ఎవరి జాతకల్లో గనక గ్రహస్థితి మెరుగ్గా లేదు మాకంతా కూడా శత్రుభయాలు ఉన్నాయి ప్రధానంగా మాకంతా కూడా చెడుపీడ జరిగింది అనేది ప్రభావంగా ఉంది అని చెప్పేసి నేను బాధపడుతుంటే కనుక మీరు తంత్రశాస్త్రంలో చెప్పిన ప్రధానంగా మీరు కూడా ఆచరించండి మహాకాళి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటూ ఉండండి మహాకాళి పుణ్యక్షేత్రంలో నిద్ర చేయడానికి ప్రయత్నం చేయండి విశేషమైన పుణ్యప్రాప్తికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది ఆంజనేయ స్వామివారి దేవాలయంలో కూడా నిద్ర చేయడానికి ప్రయత్నం చేయండి ఎటువంటి గ్రహ దోషాలు ఉండగానే నివారణ అవుతూ ఉంటుంది మన్య సూక్త పారాయణం ఆచరించాలి పవమాన సూక్తం అనే సూక్తం ఉంటుంది ఆ సూక్తంతో విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం విశేషమైన పుణ్యప్రాప్తికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది వడమాలను సమర్పించి కూడా నివేదన చేయడం వల్ల ఆంజనేయ స్వామి వారికి ప్రధానంగా సింధూర అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆంజనేయ స్వామి అను అనుగ్రహం వల్ల సకల పీడలంతా కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది త్రీ త్రీ నమ